హాయ్ హలో అండి, అందరిలో ఉన్నారు, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఓం శ్రీమాత్రే నమః. దేవీ నవరాత్రులు, శరన్నవరాత్రులు మొదలైపోయాయి. ఆ దేవేరులిరువరి ఆశీర్వాదాలను నిండుగా మెండుగా మీకు, మాకు, మన కుటుంబ సభ్యులందరికీ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ దేవేరులిరువులకు ధూపదీప నైవేద్యాలను ఆ యథావిధిగా నివేదించుకొని పూజాధికారం నిర్వర్తించుకొని అమ్మవారి కరుణా కృప కటాక్ష వీక్షణలు మనందరి మీద ఉండాలని నేను మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఉన్నాను. Thank you so much అండి. ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో భాగంగా తాటికొండ సరళ అమ్మ నాకు బోనాలు బోనాలు కాదండి సారీ బతుకమ్మ పండుగ వీడియోస్ షేర్ చేశారు. నాకు చాలా ఇష్టము. అది ఆ ట్రెడిషన్, తెలంగాణ ట్రెడిషన్ ఏదైతే ఉంటుందో చాలా చక్కగా ఉంటుంది. మేము తెలంగాణలో ఉన్నప్పుడు ఇప్పుడు సమయం వచ్చింది కాబట్టి ఒక చిన్న విషయాన్ని షేర్ చేసుకుంటాను. చిన్న బతుకమ్మ, పెద్ద బతుకమ్మ అవి అది పూలను కూర్చడం అవంతా కూడా నాకు వీడియో క్లిప్పింగ్ రూపంలో షేర్ చేశారు. నేను నెక్స్ట్ వీడియోలో తప్పకుండా చేస్తాను. Thank you so much సరళ అమ్మ, మీకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంకా వచ్చేసి ఈరోజు అన్బాక్సింగ్ రివ్యూ రివ్యూస్ అనమాట. అంటే నేను ఒకటో తేదీ రోజు మనం ఏదైతే నైన్ కలర్స్ లెవెన్ saplings ఏదైతే మనము అన్బాక్సింగ్ చేసి డిస్పాచ్ చేయడానికి ఒక యాభై మందిని అయితే నేను నేమ్స్ అనౌన్స్ చేశాను. వాళ్ళందరికీ కూడా నిన్న అంటే థర్డ్న అందరికీ డెలివరీ అయిపోయాయి అనమాట. చాలా మంచి చక్కని రివ్యూస్ అవన్నీ కూడా కొన్నింటిని అన్నింటినీ చేయలేకపోయాను, వీడియో లెంత్ అని. సో ఆ రివ్యూస్ని అయితే ఒకసారి చూడండి. ఇంకా twelve into sixty saplings, twelve colours without green అని ఆ saplings అన్నీ కూడా చాలా చక్కగా వెళ్ళిపోయి ఇది తాటికొండ సరళ అమ్మ వాళ్ళ ఆ ప్యాక్ అనమాట. ట్వెల్వ్ ఇంటూ సిక్స్టీ అమ్మ చెప్పారు ఫోన్ చేసి, చాలా చక్కగా ఉన్నాయి మొక్కలు అన్నీ కూడా అని చెప్పారు. ఇవన్నీ అన్బాక్సింగ్ రివ్యూ నాకు పెట్టారనమాట. అందులో భాగంగా కొన్ని కొన్ని కొంతమందివి నేను ఇలా షేర్ చేశాను చూడండి. ఎప్పుడైనా కూడా మీ అందరికీ ట్రస్ట్ అనే ఒక నమ్మకంతోనే నేను మీ అందరికీ కూడా మనీ వేసిన వన్ వీక్ ఎందుకు డిలే అయింది అని పర్టికులర్ రీజన్ చెప్పాను. చాలామంది అర్థం చేసుకొని ఓకే అమ్మ పర్లేదు పంపించండి, saplings హెల్తీగా ఉంటే చాలు, మళ్ళీ పాడైపోతాయి కదా అలా ఉండి పంపిస్తే అని చెప్పి రిక్వెస్ట్ చేసుకుంటే ఓకే అని కన్సిడర్ చేశారు. కొంతమంది అది మన సబ్స్క్రైబ్ చేసుకొని ఖచ్చితంగా రివ్యూస్ చూసుకొని ఓకే ఇన్ఫర్మేషన్ పాస్ అయింది, ఓకే ఫైన్ ఇది కదా ప్రాబ్లమ్ అని అర్థం చేసుకున్నారు. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వాట్సాప్లోకి వచ్చి ఇంకా పంపించలేదు, మా మనీ మా మనీ మాకు రీబ్యాక్ చేయండి అంటే పర్వాలేదు అండి. ట్రస్ట్ అనే విషయాన్ని మర్చిపోయి మేమేం చెప్తున్నాను అనే విషయాన్ని కూడా అసలు వాళ్ళు ఎక్స్క్యూజ్ చేయకుండా ఏంటి ఫ్రాడ్ అని మాట్లాడుతున్నారు. ఆ వర్డ్ ఎంత పెద్ద వర్డ్, ఒకసారి మాట్లాడే వాళ్ళు ఎవరు అంటే హండ్రెడ్లో ఒక్కరే ఉండుంటారు, మోస్ట్లీ ఒక థౌజండ్లో ఒక్కరే ఉన్నారు ఎవరో. అది నేను నేమ్స్ అయితే మెన్షన్ చేయట్లేదు. నేను వెంటనే రీబ్యాక్ చేసేసాను అండి. విత్ ఇన్ సెకండ్స్లో ఫోన్పే నెంబర్ తీసుకొని నేను ఏం మాట్లాడకుండా సైలెంట్గా నేను రీబ్యాక్ చేసేసాను. ఫ్రాడ్ చేసే వాళ్ళమే అయితే ఫస్ట్ ఫ్రాడ్ అనే వర్డ్ యూస్ చేసే ముందు మన ఛానల్లోకి వెళ్ళి రివ్యూస్ చూసుకొని ఒక జూలై నుంచి మనం ఏదైతే చేస్తామో ఈ సర్వీస్ ఓరియంటెడ్గా అదైతే ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇచ్చున్నాను ఒక దగ్గర దగ్గర ఒక రెండు వందల మందికి. ఇవన్నీ చూసుకొని మాట్లాడే ముందు ఒకసారి ఎవరైనా నేను రిక్వెస్ట్ చేసుకున్నాను, బహుశా నాకంటే పెద్దవారు అయి ఉండొచ్చు, చిన్నవారు అయి ఉండొచ్చు, నేను చాలా ఓపెన్ మైండెడ్, అంటే చాలా సెన్సిటివ్గా ఆలోచించి మీరు ఎంత ఇదిగా ఒక్కరు మాట్లాడినా కూడా నేను యాజ్ ఈస్గా మీలాగే నేను రిప్లై ఇస్తే నేను కూడా రియాక్ట్ అయితే మీకు నాకు తేడా ఏముంటుంది చెప్పండి. పెద్దవాళ్ళ మీద నాకు ఎప్పుడు రెస్పెక్ట్ ఉంటుంది, నేను చాలా ఓపికగా సమాధానం చెప్తాను. అంతేగాని వెనక ముందు ఆలోచించకుండా చూడుగా వచ్చిండో వచ్చేసి అలా డిలే అయి ఉండొచ్చు, బట్ నేను రీజన్ చెప్పాను, చెప్పాక కూడా అలా అంటే కొంచెం కష్టంగా అనిపిస్తుంది అండి. యాజ్ ఈస్గా మీ ప్లేస్లో నేను ఉన్నా కానీ ఆలోచిస్తానేమో, బహుశా ఒకరికి రెండు మూడు సార్లు ఫోన్ చేస్తానేమో, మెసేజ్ చేస్తానేమో, అంతేగాని మీరు ఫ్రాడ్ చేస్తున్నారని డైరెక్ట్ అంటే ఎవరికైనా బాధ అనిపిస్తుంది కదండి. ఇంత ఏడు వందల మందికి నియర్లీ నేను ఇప్పటి వరకు పంపించి ఉన్నాను, ఏది జూలై నుంచి స్టార్ట్ చేస్తే. అలాంటిది మీ ఒక్క ఒక సంథింగ్ లైక్ ఒక పర్టికులర్ అమౌంట్ తీసుకుని నేనేం పారిపోను కదండి రెండు రాష్ట్రాలు వదిలైతే. ఎందుకు అలా మాట్లాడుతున్నారు ఒకసారి దయచేసి, అంటే మిమ్మల్ని బాధ పెట్టాలని చెప్పట్లేదు, వేరొకరిని ఉద్దేశించిందని కాదు, ఒక్క పర్టికులర్ నేను అందుకే మెన్షన్ చేయట్లేదు. ఒకసారి ఛానల్ చూసి రివ్యూస్ చూసుకుని తర్వాతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నేనేం ఫోర్స్ చేయట్లేదు కదండి, మీరు తీసుకోండి నా దగ్గరే తీసుకోండి అని కానీ మీరు ఇలా ఫోర్స్ ఫోర్స్ ఏమీ లేదు. మీరు జస్ట్ లైక్ మీకు నచ్చింది తీసుకుంటున్నారు, మీకు నచ్చితే తీసుకుంటారు నా పర్స్కి, లేదంటే లేదు, అంతే కదా, ఫోర్స్ ఏమి ఉండదు కదా. జస్ట్ నేను చాలా మందికి ఓపికగా చెప్తున్నాను, అమ్మ చాలా వీడియోస్ saplings రాగానే ఎలా పాటింగ్ మిక్స్ చేసుకోవాలి, ఎలా ప్లాంటేషన్ చేసుకోవాలి, చాలా మంది నేను ఓపికగా దగ్గర దగ్గర ఒక అరగంట వరకు మాట్లాడి ఎక్స్ప్లెయిన్ చేసిన టైం కూడా ఉండింది. అంత పేషెన్సీతో అంత చెప్తున్నా అంటే మన సబ్స్క్రైబర్స్ ఎప్పుడు ఫాలోవర్స్ ఎప్పుడు కూడా అర్థం చేసుకొని మంచిగా ఎప్పుడు నన్ను ఇబ్బంది పెట్టలేదు. ఇంతవరకు ఒక్క నెగిటివ్ కామెంట్ కూడా రాలేదు. బట్ వచ్చినా కూడా నెగిటివ్ గురించి నేను ఆలోచించుకుంటూ ఉంటే నేను అసలు ఒక అడుగు స్టెప్ కూడా ముందుకు వేయలేను. ఇంతటి కార్యక్రమాన్ని అయితే నేను మీ అందరికీ ఈ మొక్కలు ఏదైతే కొన్ని కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కానీ షేడ్స్ కానీ ప్యాటర్న్స్ కానీ ఉన్నాయో అవందరికీ మీకు షేర్ చేయలేను అనమాట. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎందుకు సబ్స్క్రైబ్ చేయమంటాను అంటే మీకు ఒక ఇన్ఫర్మేషన్ వెళ్ళింది అంటే నేను పర్టికులర్గా ఈచ్ ఇండివిజువల్గా వచ్చి వాట్సాప్లో అలా చెప్పలేను అండి. ఒక వాయిస్ మెసేజ్ ద్వారానో అలా ఫార్వర్డ్ చేసుకోవడం అయితే అవుతుంది, ఇండివిజువల్గా అంటే అందరికీ మెసేజ్. సో అందుకే సబ్స్క్రైబ్ చేస్తే మీకు ఏదైనా టెన్ సెకండ్ అయినా ట్వంటీ సెకండ్స్ అయినా ఒక టూ మినిట్స్ అయినా ఫోర్ మినిట్స్ అయినా వీడియో రూపంలోనే నేను సెండ్ చేస్తే మీ అందరికి కూడా షేర్ అవుతుంది, చూస్తారు, ఓకే ఫైన్ అర్థం చేసుకుంటారు అనుకున్నా. అందుకే సబ్స్క్రైబ్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి అని నేను మీకు క్యాటలాగ్ సెండ్ చేసిన తర్వాత కూడా సబ్స్క్రైబ్ the ఆ ఛానల్ రివ్యూ ఒకసారి మీకు సెండ్ చేస్తున్నా. అందులో కొంతమంది చేస్తారు అర్థం చేసుకున్న వాళ్ళు, లేదంటే లేదు, సర్లే పోన్లేండి ఎవరెవరి ఇష్టం అలాది పర్వాలేదు. ఈ ఫుల్ సెట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నేను మొన్న కూడా ఎందుకు అంటే వెన్స్డే రోజు పబ్లిక్ హాలిడే, థర్స్డే రోజు డిస్పాచ్ చేద్దాం అనుకున్నాం. ఆ థర్స్డే రోజు డిస్పాచ్ చేసినవన్నీ కూడా రీబ్యాక్ చేయాల్సి వచ్చింది. పరిస్థితి కూడా నేను క్లియర్ కట్గా చెప్పిన, అది కూడా అర్థం చేసుకోలే, అందుకని చేయలేదండి. సాటర్డే వెళ్ళినా ఇన్ కేస్ డెలివరీలో వాడు సండే ఉంచేసి మండే ఈవినింగ్ వరకు ఇచ్చేస్తే ప్లాంట్స్ అన్నీ ఖరాబ్ అయిపోతున్నాయి అన్నట్టు. సో ఫోర్ ఫైవ్ డేస్ అంటే కష్టం కదా. సో అది విషయాన్ని క్లియర్గా చెప్పిన, లేదంటే థర్స్డే చేసేసేవాళ్ళం. సో మండే, ట్యూస్డే, వెన్స్డేలో ఇవి ఏవైతే ఉన్నాయో రిమైనింగ్ బ్యాలెన్స్ కానివ్వండి, ఈ వెన్స్డే రోజు అయితే ఒకసారి మెన్షన్ చేస్తున్నా, రీబ్యాక్ చేయాల్సిన వాళ్ళైతే కొరియర్ ఛార్జెస్ వరకు పే చేయండి మేడం, ఇది ఎక్స్క్యూజ్ చేయండి. saplings అన్నీ ఏవైతే లెవెన్ saplings అని చెప్పినాం మేము నైన్ కలర్స్కి, కానీ సెవెంటీన్ saplings సిక్స్టీన్ saplings వరకు పంపించినాం. ఎంత సాటిస్ఫైడ్గా మీరు స్క్రీన్ షాట్ పెట్టినా అవందరూ కూడా చాలా సాటిస్ఫైడ్గా కా మంచిగా చెప్పారు. ఆ saplings అన్నీ కూడా మంచిగా హెల్తీగా ఉన్నాయమ్మ, చాలా సాటిస్ఫైడ్. ఈసారి కొంచెం లేట్ అయినా పర్వాలేదు, ఇలా పంపిస్తే మాకేం ప్రాబ్లం ఉండదు, మీకు కూడా రీబ్యాక్ చేసే ఆ ప్రాసెస్ ఇదంతా ఉండదు కాబట్టి మేము వెయిట్ చేస్తామని చెప్పారు. కానీ ఇప్పటి నుంచి ఏం వెయిట్ చేయడం ఉండదు, ఎందుకంటే ఏదైతే మాకు లాస్ జరిగిందో నేను అదే చెప్పిన, ఆ saplings ఇన్ని లాస్ అయిపోయినాయి అంటే నేను అదే చెప్పినా. కానీ ఏం ఎక్కడ ఇక్కడ అబద్ధం చెప్పాలి, మీ దగ్గర నుంచి మనీ తీసుకొని నేను ఏదో పారిపోవాలనో లేదంటే ఏదన్నా దేనికైనా యూజ్ చేయాలనో అలా ఏముండదు. మీ మీరు ఇచ్చే మీకు నేను నా మీద నమ్మకంతో వేశారు, నేను అంతే రెస్పాన్సిబుల్గా మీకు పంపించాలి. అది ఒక్కటి, అది ఆ రెండు మాత్రమే మీకు నాకు మధ్య బాండింగ్ అనమాట. మీ పే వేసింది కూడా నేను అల్లే అక్కడ నేము అవన్నీ చెక్ చేయను. జస్ట్ మీరు ఏదైతే నాకు రిసిప్ట్ షేర్ చేస్తారో వాట్సాప్లో, నేను అదే ఇది నమ్మకంతో నేను ఫైనలైజ్ చేసుకొని కాంటాక్ట్ నెంబర్ అనేది ఫీడ్ చేసుకొని ఆ పే ఎంత పే చేశారని కూడా కాంటాక్ట్లో మెన్షన్ చేసుకుంటా. అంతేగాని అది అట్లా అనకనండి ఎవరు కూడా. ఇది చాలా నాకు బాధ అనిపించింది మార్నింగ్ మార్నింగ్ చూస్తే. నేను చెప్పిన ఆల్రెడీ నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఒకసారి నాకు వెన్స్డే రోజు రీబ్యాక్ చేయాల్సిన మళ్ళీ చేసేసి క్లియర్ చేస్తాం. ఓల్డ్ ఫుల్ సెట్స్ వాళ్ళు అన్నీ కూడా మండే ట్యూస్డే డిస్పాచ్ పెట్టేసి క్లియర్ చేస్తామండి. కంగారు పడకండి, ఫ్రెష్ అండ్ హెల్దీ ప్లాంట్సే పంపిస్తాం హండ్రెడ్ పర్సెంట్. అప్పుడు మీరు డిస్పాచ్ అయ్యి మీకు చేరాక అప్పుడు నాకు చెప్పండి ఇది ఫ్రాడ్ చేస్తున్నామా లేకపోతే మీకు జెన్యున్గా పంపిస్తున్నామా అని. తొందరపడి ఎప్పుడు మాట్లాడకండి. Please do like, share and subscribe అండి. Thank you so much అండి. ధన్యవాదాలు.